హాయ్ అండి, నమస్తే. Andhra Rajadhani Properties కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకుంటే ప్రాపర్టీ అనేది విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉండే విజయవాడ టు బందర్ రోడ్ పెనమలూరు ఊర్లో న్యూ ఇండివిజువల్ హౌస్ సేల్కి వచ్చింది. ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు అండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగు ఇది. రోడ్డు ఫేసింగ్ వెడల్పు వచ్చేసి పదహారు, లోతు యాభై నాలుగు ఉంటుంది. మొత్తం తొంభై ఆరు గజాలలో కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగు. ఇంటి ఎలివేషన్ అంతా చాలా అంటే చాలా బాగుంది. మంచి కలర్ఫుల్ పెయింటింగ్ వేపించారు. ఇదంతా కూడా రెసిడెన్షియల్ జోన్ అండి. ఇల్లు మధ్యలో సేల్కి వచ్చిన హౌసు. ఇంటి ముందు పెద్ద రోడ్డు కాబట్టి కార్ పార్క్ చేసుకోవచ్చు. సో లెఫ్ట్ సైడ్లో స్టెప్స్ కూడా ఇచ్చారండి. సపోర్ట్కి స్టీల్ పైప్స్ కూడా ఇచ్చారండి. ఎంట్రన్స్ టేకు సింహద్వారం. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ ఇచ్చారు. ఉత్తరం వైపు సందు కూడా వచ్చిందండి. చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంది. గోడలన్నీ కూడా మంచి కలర్ఫుల్ పెయింటింగ్ ఇచ్చారండి. పిఓపి సీలింగ్ కూడా చేయించారు. అలాగే సిమెంట్ ర్యాక్స్ కూడా ఇచ్చారండి. ఇదేమో కిచెన్ అండి. కిచెన్లో కూడా మనకి గ్యాస్ కట్ ఇచ్చారు. సిమెంట్ ర్యాక్స్ అన్నీ చేయించున్నాయండి. అటకు కూడా ఇచ్చారండి. సో దీంట్లో వుడ్ కబోర్డ్స్ చేపించుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. సో వెంటిలేషన్ కోసం స్లైడ్ విండోస్ కూడా ఇచ్చారు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. దీంట్లో సిమెంట్ ర్యాక్స్, పిఓపి సీలింగ్ మొత్తం చేయించుందండి. సో ఇటేమో ఉత్తరం వైపు సందు కూడా వచ్చింది. కామన్ బాత్రూమ్ కూడా వచ్చిందండి. చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉందండి. సో ఇదంతా కూడా క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా కాబట్టి చాలా అంటే చాలా బాగుందండి. ఇప్పుడు మనం ఎంట్రన్స్ మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అయ్యామండి. దీంట్లో కూడా పిఓపి సీలింగ్ చేసింది. అలాగే సిమెంట్ ర్యాక్స్ కూడా ఉన్నాయండి. వుడ్ కబోర్డ్స్ అవన్నీ చేయించుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. స్లైడ్ విండోస్ కూడా ఇచ్చారండి. ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఇండివిజువల్ హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ ప్రాపర్టీ చాలా అంటే చాలా బాగుందండి. అలాగే మీకు ఈ ప్రాపర్టీ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా Facebook, Instagram ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.